ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 21 ఆగస్టు 2024 బుధవారం దినఫలాలు, పంచాంగ వివరాలు మరియు ఈరోజు జపం చేయాల్సిన స్తోత్రం ఏంటి, ఆరాధించాల్సిన దైవం ఏంటి అనే విషయాన్ని ఇక్కడ వివరిస్తున్నాను. బుధవారం 21/8 ఆగస్టు 2024 అయింది. ఈరోజు కృష్ణ తృతీయ మధ్యాహ్నం 1:46 వరకు ఉంటుంది. నక్షత్రం ఉత్తరాభాద్ర రాత్రి 9:56 వరకు ఉంటుంది. కరణము విష్టి మధ్యాహ్నం 1:46 వరకు, తర్వాత భవ అర్ధరాత్రి 12:10 37 వరకు ఉంటుంది. యోగము ఈరోజు మధ్యాహ్నం 12:52 వరకు. ఈరోజు సూర్యోదయము 6:44 ప్రారంభమవుతుంది. సూర్యాస్తమయం సాయంత్రం 6:34 అవుతుంది. రాహుకాలము మధ్యాహ్నం 12:19 నుంచి 1:52 వరకు. అలాగే యమగండము ఉదయం 7:37 నుంచి 9:11 వరకు. గుళికా కాలము ఉదయం 10:45 నుంచి 12:19 వరకు. దుర్ముహూర్తము ఈరోజు ఉదయం 11:54 నుంచి 12:44 వరకు. వర్జము ఈరోజు ఉదయం 9 గంటల నుంచి 10:26 వరకు ఉంటుంది. అమృతకాలము సాయంత్రము 5:37 నుంచి 7:03 వరకు ఉంటుంది. ఈరోజు బుధవారము గణపతి ఆరాధన, విష్ణుసహస్ర పారాయణము అధిక శుభఫలితాలను ఇస్తాయి. విష్ణుమూర్తిని విష్ణుసహస్ర పారాయణ చేస్తూ తులసి దళాలతో ఆరాధిస్తే అన్ని రకాల సమస్యలకు పరిష్కారాలు లభిస్తాయి. బుధవారం నాడు గణపతికి చాలా ప్రీతికరమైన రోజు. గణపతి కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి. అలాగే గరికతో ఆరాధించండి. దుర్వాయుగ్య పూజ అంటారు. ఇది చేయడం వల్ల సంకష్ట గణపతి అని ప్రతి నెల పౌర్ణమి తర్వాత వస్తుంది ఆ గణపతి పూజ. అలాగే బుధవారం రోజు గణపతి ఆరాధించడం వల్ల ఎవరికైతే వివాహాలు ఆలస్యం అవుతున్నాయో, అలాగే ఎవరికైతే ఉద్యోగాలు రావడం లేదో, ఏ పనిలో కూడా విఘ్నాలు ప్రతి పనిలో విఘ్నాలు ఏర్పడుతున్నాయో ఇవన్నీ కూడా మీకు జరుగుతాయి. ఒకవేళ గణపతి మీ సంతానం కనుక విద్యలో వెనుకబడుతుంటే, జ్ఞాపకశక్తి లేకుండా చదివింది మర్చిపోతూ ఉంటే ఓం గాం ఐం గణపతి అనే మంత్రాన్ని ఒక 108 సార్లు ప్రతిరోజు జపం చేయించండి ఒక సంవత్సరం పాటు. ఎనలేని జ్ఞాపకశక్తి పెరిగి వాళ్లకు విద్యలో బాగా రాణిస్తారు. ఇక ఈరోజు జపం చేయాల్సిన స్తోత్రం బుధవారం కాబట్టి ప్రియంగు గుళికా శాపం రూపేణం ప్రథమం బుధం సౌమ్యం సౌమ్యం గుణభేద తం బుధం ప్రణవం అనే స్తోత్రాన్ని 27 సార్లు జపం చేసుకోండి. అలాగే శనీశ్వరుని ఉత్తరాభాద్ర నక్షత్రం కాబట్టి నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రం ఛాయమార్తాండ సంభుతం తం నమో శనేశ్వర స్తోత్రాన్ని 27 సార్లు జపం చేసుకోవాలి. శని మహాదశ నడిచే వాళ్ళకి ఎవరికైనా ఇబ్బందులుంటే 19,000 జపం చేయించుకోండి. నవగ్రహ దోషాలు తొలుగుతాయి, శనిగ్రహ దోషాలు తొలుగుతాయి. శని మహాదశ నడుస్తున్న కాలంలో కానీ అర్ధాష్టమ శని కానీ ఏళ్ళనాటికి ఉన్నవారు ఎవరైనా ఉంటే వారు ప్రతిరోజు వాకింగ్ చేయడము, శరీరాన్ని శ్రమ పెట్టడము, మెడిటేషన్ చేయడము, ఇలాంటివన్నీ పనులు చేయాలి. దేవాలయానికి వెళ్ళకుండా చెప్పులు లేకుండా వెళ్ళి రావాలి. ఎక్కువగా నడక చేయడం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి. బుధగ్రహ దోషాలు ఉండేవాళ్ళు ఎవరైనా ఉంటే కమ్యూనికేషన్ విద్య నేర్పించండి ఫ్రీగా. ఎవరికైనా రాసి పెట్టండి. లేదా విష్ణు సహస్రనామంలోని ఏదో ఒక శ్లోకాన్ని మీరు రోజు 108 సార్లు రాయండి. విష్ణు సహస్రనామం వినండి. ఇలా చేయడం వల్ల కూడా మీకు మంచి జ్ఞానం, విద్యలో మంచిగా రాస్తారు. బుధగ్రహ దోషాలు తొలగుతాయి. ప్రయాణాల్లో ఇబ్బందులు రాకుండా ఉంటాయి. శుభమస్తు.